నాయకుడుగా పేరు తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు జనరల్ గా బయటికి రారు ఎవరు కూడా. ఎందుకు రారు అంటే మేమందరం కూడా మా ఇంట్లో మేము కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ గా. మా నాన్నగారు చనిపోయే వరకు తొంభై ఆరో సంవత్సరంలో ఆయన చనిపోయారు. చనిపోయే ఆఖరి రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ గురించి కృషి చేశారు తప్ప ఏ రోజు నా పార్టీ నుంచి బయటికి రాలా. మేమందరం తెలుగుదేశానికి చేస్తున్నాం. మా నాన్నగారు మాత్రం ఆయన కూడా ప్రచారానికి వెళ్ళేవారు, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి చేసి ప్రచారం చేసి చేయించేవారు. అలా కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు బయటికి రారని తేలిగ్గా. మరి అలాంటిది వాళ్ళ కాంగ్రెస్ మూలంగా రాష్ట్రం ఎంత నాశనం అయిపోయిందో తెలుసుకున్న ఒక వ్యక్తిగా సాయిబాబా రెడ్డి గారు రావటం అనేది ఒక అద్భుతమైన అభివృద్ధి. అలాంటి వ్యక్తులు నలుగురు వస్తే చాలు, మనం ఖచ్చితంగా ఖచ్చితంగా గెలిచి తీరుతాం. ఆ నమ్మకం నాకు వచ్చింది. సాయిబాబా గారు మీరు రావడం నిజంగా ఇవాళ నాకు ఎంతో కాన్ఫిడెన్స్ వచ్చిందండి. ఈ కాన్ఫిడెన్స్ నాకు మీరు కలగజేసినందుకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఒక నమ్మకం వచ్చింది, ఈసారి అనపర్తి కాన్స్టిట్యున్సీలో మనం ఖచ్చితంగా గెలుస్తాం అనే నమ్మకం నాకు. ఆ నమ్మకాన్ని నాకు ఇచ్చిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇందాక మొదట్లో మీకు చెప్పినట్టుగా ఇవాళ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించండి. గత ఆరు ఏడు నెలలుగా రాష్ట్రం అంతా కూడా ఉద్యమాలతో అట్టుడికిపోతుంది. ప్రత్యేక ఆంధ్ర అని, లేకపోతే సమైక్య ఆంధ్ర అని, ప్రత్యేక తెలంగాణ అని, ఇలా రకరకాలుగా ఉద్యమాలతోటి ఆరు ఏడు నెలలు మనం అందరం కూడా చాలా ఉద్యమాల్లో నలిగిపోయాం. మరి అలాంటిది ఇవాళ అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అని కనుక మనం ఒక్కసారి ఆలోచిస్తే కేవలం ఒకే ఒక్క కారణం, సోనియా గాంధీ గారు తన కొడుకుని ప్రధానమంత్రి చేసుకోవాలి అన్న ఏకైక కారణంతో.